స్వర్ణగిరి ఎల్లమ్మ టెంపుల్ బైపాస్ వద్ద పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలని, దోపిడీకి గురవుతున్న గ్రామాలలో పోలీసులను పెట్టాలని డీసీపీ రాజేష్ చంద్రకి బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రామ్దేవ్ వారు మాట్లాడారు. బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రామ్దేవ్ భువనగిరి డీసీపీ రాజేష్ చంద్రను ఆఫీసులో కలిసి పలు విషయాలపై వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వర్ణగిరి భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ బైపాస్ వద్ద ప్రజలు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ప్రమాదానికి గురవుతున్నందున పోలీస్ పికెట్ ఏర్పాటు చేయాలని అన్నారు. వీకెండ్లో ఇరవై నుండి ముప్పై వేల వరకు భక్తుల రాకపోకలు ఉన్నందున పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ప్రమాదం కలగకుండా చూడాలని కోరారు. ఎలక్షన్ల సందర్భంగా గ్రామాలలో పోలీస్ పికెట్లు ఏర్పాటు చేయాలని, జిల్లాలో అవసరమైన చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని, రాత్రి వేళల్లో గ్రామాలలో దోపిడీలు గురవుతున్నందున పోలీసులను పెట్టాలని కోరారు. అనంతరం డీసీపీ స్పందిస్తూ తప్పకుండా బైపాస్ వద్ద ట్రాఫిక్ పోలీసులను పెడతామని, ఎలక్షన్ సందర్భంగా గ్రామాల్లో కేంద్ర బలగాలతో కవాత్ ఏర్పాటు చేస్తామని, దోపిడీ దొంగలను పట్టుకొని ప్రజలకు ఎలాంటి అంతరాయం కలగకుండా చూస్తామన్నారు. ఈ సమావేశంలో యాదవ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గుండబోయిన సురేష్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కోటేశ్వరి, bjp నాయకులు సురేష్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు గుండబోయిన శంకర్ తదితరులు పాల్గొన్నారు.